జ్యోత్స్నను నిలదీసిన పారిజాతానికి దీప నిజమైన వారసురాలని చెప్తుండగా విన్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నను పారిజాతం ఎందుకు నిలదీసింది? కాశీ గురించి చెప్పలేనందుకే జ్యోత్స్నను నిలదీసిందా? మరి అలాంటి తప్పుడు దీపే ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్న పారిజాతానికి చెప్పేసిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కార్తీక్ అయితే దీపే నా ప్రాణదాత అంటూ సుమిత్ర ముందు రివీల్ చేసేస్తాడు. సుమిత్ర ముందు నమ్మకపోయినా తర్వాత ఫోటోలో ఉన్న ఈ మనిషి ఆ మనిషి అటు అనసూయ చెప్పిన దాని ప్రకారం మొత్తానికి కాల్కులేట్ చేస్తే దీపే నా ప్రాణదాత అన్న విషయం కార్తీక్ చెప్పిన తర్వాత ఇంకా సుమిత్ర నమ్మక తప్పక నమ్ముతుంది. నమ్మిన తర్వాత అంతా బాగానే ఉంది కదా అనగానే నువ్వు ఇంకో పని కూడా చేయాలత్తా అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పాను కానీ నువ్వే చెప్పావు కదత్తా, నా ప్రాణదాత ఎవరో తెలిస్తే తన మెడలో చైన్ వేసి కృతజ్ఞతలు చెప్పుకుంటానని అని చెప్పనేసరికి చైన్ అయితే వెయ్యాలి అనగానే వేస్తుంది. వేసేసరికి సరే ఇంకా వెళ్దామా అని చెప్పి జోష్ అనగానే ఒక్క నిమిషం అని చెప్పనేసరికి ఇంకేంటి కార్తీక్ అని చెప్పాను కానీ తను సహాయం పొందే స్థితిలో ఉంటే సహాయం చేస్తాను అని చెప్పావు కదత్తా అని చెప్పాను కానీ అవును సహాయం పొందే స్థితిలో ఉంటే కదా, ఇప్పుడు తన సహాయం పొందే స్థితిలో లేదు కదా, నిన్ను పెళ్లి చేసుకుని సంతోషంగానే ఉంది కదా అని చెప్పాను కానీ లేదత్తా తను సహాయం పొందే స్థితిలోనే ఉంది, నువ్వు ఎప్పటిలాగే దీపను క్షమించి ఎప్పటిలాగే ఇంతకు ముందు ఎంతో ప్రేమతో చూసావు కదా అలానే దీపను చూడాలి అని చెప్పి చెప్తాడు కార్తీక్. అదే కాదు మామయ్య, అత్త చేసిందే తప్పు కాదు, తన కూతురు జీవితం గురించి ఆలోచించి ఆ ఇంట్లో తన కూతురు పెళ్ళే జరగాలని ఆలోచించి అత్త అలాంటి పని చేసింది అంతే తప్ప అత్తది వేరే ఉద్దేశం కాదు, స్వార్థం కాదు. నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకునే అత్త నా పెళ్ళి ఆపాలని ఎందుకు చూస్తుంది? తను కూతురు గురించి ఆలోచించి ఆ పని చేసింది అంతే మామయ్య, నువ్వు అత్తని క్షమించు, దీపను క్షమించాల్సిందే అత్త, ఎందుకంటే దీప నీ సహాయం కోరే స్థితిలోనే ఉంది, దీప నీ కోపాన్ని తగ్గించుకుని నీ ప్రేమను పొందే స్థితిలోనే ఉంది, నువ్వు దీపను క్షమించాల్సిందే అని చెప్పాను కానీ సరే కార్తిక్, సుమిత్ర దీపను క్షమిస్తే నేను సుమిత్రను క్షమిస్తాను, ఎందుకంటే సుమిత్ర దీపను క్షమిస్తే నా చెల్లెలు కూడా సంతోషపడుతుంది, నా చెల్లెలు సంతోషపడితే నేను సుమిత్రను క్షమించి నేను కూడా సంతోషపడతాను అని చెప్పనేసరికి అవును సుమిత్ర, దీపను క్షమించాల్సిందే అంటూ శివనారాయణ కూడా అంటాడు. అందరూ చెప్పిన తర్వాత ఇంకా నేనేం చేస్తాను, కార్తీక్ని ఒకప్పుడు కాపాడింది కాబట్టి, కార్తీక్ బ్రతికుండడం వల్లే ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి, అప్పుడు ఈ దీప రాకపోయి ఉంటే కార్తీక్ బ్రతికేవాడు కాదు కాబట్టి దీప చేసిన తప్పులన్నింటినీ నేను మర్చిపోయి దీపను క్షమిస్తున్నాను అని చెప్పాను. కానీ అయితే నేను కూడా సుమిత్రను క్షమిస్తున్నాను కార్తీక్, నీకు సంతోషమే కదా అని చెప్పాను. కానీ చాలా సంతోషంగా ఉంది మావయ్య, ఈరోజు శౌర్య పుట్టినరోజు ఎప్పటికీ గుర్తుండిపోతుంది నాకు అని చెప్పాను. కానీ నాకు కూడా గుర్తుంటుంది బావా అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న తర్వాత భోజనాలు చేసి వెళ్ళండి వదినా అని చెప్పి ఇంకా కాంచన అంటుంది. వద్దు వదినా అని చెప్పాను. కానీ అదేంటి వదినా, ఇంత దూరం వచ్చి భోజనం చేయకుండా వెళ్తావా, ఈ ఆడపడుచు ఇంటికి వచ్చి కడుపు నింపుకోకుండా వెళ్తావా వదినా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకేం మాట్లాడొద్దు వదినా, అమ్మ దీప అక్క భోజనానికి అన్ని ఏర్పాట్లు చెయ్యండి అని చెప్పాను. కానీ ఇప్పుడేం వద్దు కాంచన అని చెప్పాను. కానీ అదేంటి నాన్న, నా మనవరాలు పుట్టినరోజు కోసం వచ్చి భోజనం చేయకుండా వెళ్తారా, అందరూ కలిసి భోజనం చేద్దాము అని చెప్పి ఇంకే అన్నీ కూడా చేసేసరికి ఇష్టం లేకపోయినా సరే కూర్చుని భోజనాలు చేస్తూ ఉంటారు. అంతా సంతోషంగా ఒక చోట కూర్చుని భోజనం చేసి ఎంతో కాలమైంది నాన్న, ఇప్పుడు అంతా సంతోషంగా ఉంది, ఇంకా ఎలాంటి కోపాలు తాపాలు లేవు. దీపను కూడా వదిన క్షమించేసింది, అన్నయ్య వదిన మధ్య కూడా గొడవలు పోయాయి, నా భర్త కూడా మారారు, నాకు చాలా సంతోషంగా ఉందని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకంతా కూడా భోజనాలు చేసేస్తారు. భోజనం చేసేసిన తర్వాత సరేనని చెప్పి ఇంకంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంటికి వెళ్ళడంతో సుమిత్ర గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి సుమిత్ర, ఎందుకంత కోపంగా ఉన్నావు అనగానే దీపను క్షమించినందుక అని చెప్పాను. కానీ చూడు, దీప మామూలుగా నీకంటే కోపమే, సరే ఒప్పుకుంటాను, మరి కార్తీక్ ప్రాణాలు కాపాడినందుకు దీపని క్షమించడం తప్పు కాదు కదా. ఒకప్పుడు కార్తీక్ ప్రాణాలు దీప కాపాడకపోయి ఉంటే, జ్యోత్స్న వల్ల కార్తీక్ ప్రాణాలు పోయుంటే అప్పుడు నువ్వు జీవితాంతం బాధపడుతూనే ఉండేదానివి కదా. మరి అలాంటిది ఒక మనిషి ప్రాణాలు కాపాడిన దీపను క్షమించలేవా? నీకు ముందే తెలుసు కార్తీకుని దీప కాపాడకపోయి ఉంటే తన ప్రాణాలు పోతాయని, మరి అలాంటి మనిషిని క్షమించలేవా? తప్పులు జరుగుతూ ఉంటాయి, అన్నీ మనం జరుగుతున్నాయి కదా, అన్నీ అవే జరిగాయి, వాళ్ళే చేశారు అని అనుకోవడం తప్పు. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. ఉదాహరణకు తాళి నువ్వు తీసావు, కానీ నీ చేత తీయించింది ఎవరో అన్న విషయం నాకు చెప్పలేదు కదా. నీ చేత తాళి తీయించింది జ్యోత్స్న, ఆ విషయం నాకు చెప్పావా? కానీ చూసే వాళ్ళ కళ్ళకి నువ్వు మాత్రమే తాళి తీసినట్టు ఉంటుంది.
తీయించిన నీ వెనక ఉన్న చెయ్యి కనిపిస్తుందా? కనిపించట్లేదు అని చెప్పాను కానీ అది అని చెప్పాను కానీ నాకు తెలుసు సుమిత్ర, నీ చేత తాళి తీయించింది జోష్నేనని. ఎందుకంటే నా భార్యతో నేను 25 సంవత్సరాలు కలిసి కాపురం చేశాను. నా భార్య ఎలాంటిదో నాకు తెలీదా? నువ్వా నిజం చెప్తావనే నేను ఎన్ని రోజులు నీ మీద కోపంగా ఉన్నాను. అయినా సరే నువ్వు నిజం చెప్పలేదు. ఈరోజు కార్తీక్ మనిద్దరినీ కలిపాడు, కానీ నువ్వు నిజం చెప్పే వరకు నేను కలవకూడదనే అనుకున్నాను అని చెప్పనేసరికి అంటే జ్యోత్స్న అని చెప్పాను కానీ కూతుర్ని సమర్థించు సుమిత్ర, వద్దనను, కానీ కూతుర్ని ప్రతి విషయంలో సమర్థిస్తే తను ఎందుకు పనికి రాకుండా పోతుంది, లేదంటే మన కూతుర్లాగా స్వార్థంగా తయారవుతుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో. కూతురు బాధపడుతుందని మా నాన్నిచ్చిన మాటను వదిలేస్తావా గాలికి? నీ కూతురు బాధపడుతుందని నీకు తండ్రి లాంటి మామయ్య గారి పరువు తీయాలనుకున్నావా? ఒక్కసారి ఆలోచించుకో సుమిత్ర, నువ్వు ఎంత పెద్ద పొరపాటు చేశావో అది నీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పి దశరథ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి సుమిత్రకు చాలా కోపం వస్తుంది. తన కోపాన్ని ఎవరి మీద చూపించాలి? జ్యోత్స్న మీద చూపించాలి. ఎందుకంటే జ్యోత్స్న చెప్పడం వల్లే కదా సుమిత్ర తాళి తీసింది. సో జ్యోత్స్న మీద కోపాన్ని చూపిద్దామని గబగబా జ్యోత్స్న రూమ్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకప్పటికే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు గదిలో ఉంటారు. ఏంటి గ్రాని, అక్కడ నువ్వు అలా మాట్లాడవేంటి? నాకు సపోర్ట్ చేసి మాట్లాడాలి కదా, నువ్వు నాకు సపోర్ట్ చేయడం మానేసి ఆ కార్తీక్ బావకు సపోర్ట్ చేస్తావేంటి? ఆ శౌర్యకు దీపకు సపోర్ట్ చేస్తావేంటి అని చెప్పాను కానీ కోపంగానే చూస్తుంది పారిజాతం అయితే. ఏమైంది గ్రాని, నేనేం చేశాను? ఎందుకు నా మీద అంత కోపంగా చూస్తున్నావు? అసలు నేను ఇప్పుడు ఏం తప్పు చేశానని నా మీద అంత సీరియస్ అవుతున్నావు? చెప్పు గ్రాని అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా కోపంగానే చూస్తూ ఉంటుంది. గ్రాని నిన్నే చెప్పు అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది ఇంకా పారిజాతాను అయితే. ఏంటి గ్రాని నేనేం చేశాను అనగానే నువ్వేం చేసావో నీకు తెలీదా? నువ్వేం చేసావో నీకు తెలియకపోవచ్చు, కానీ నేనెంత పెద్ద పొరపాటు చేశానో నాకు బాగా తెలుస్తుంది జ్యోత్స్న. నువ్వు నీ మనస్తత్వం తెలిసి కూడా నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు బాగా తెలుస్తుంది అని చెప్పాను. కానీ నువ్వేం పొరపాటు చేసావు గ్రాని అని చెప్పాను. కానీ ఏం పొరపాటు చేశానా? 25 సంవత్సరాల క్రితం బిడ్డల్ని మార్చి తప్పు చేశాను అని చెప్పనేసరికి గ్రాని అని చెప్పాను. కానీ అవును నిజమే చెప్తున్నాను, 25 సంవత్సరాల క్రితం నీ కూతురుగా పుట్టిన నా బిడ్డని కాస్త తీసుకొచ్చి నీ కూతురుగా నా కళ్యాణి కూతురుగా పుట్టిన నిన్ను తీసుకొచ్చి సుమిత్ర కూతుర్ని చేశాను కదా, అది నా బుద్ధి పొరపాటే. స్వార్థంగా ఆలోచించాను. దశరథ నన్ను శివనారాయణ నన్ను భార్యలా అంగీకరించట్లేదని కక్ష తీర్చుకోవడం కోసం, ఇంటిల్లిపాది ఆస్తి నా మనవరాలకే దక్కడం కోసం నా కోడలు కళ్యాణికి పుట్టిన బిడ్డని కాస్త తీసుకొచ్చి ఈ బిడ్డ దగ్గర పడుకోబెట్టే ఈ బిడ్డ సుమిత్ర దగ్గర పడుకోబెట్టాను. సుమిత్ర బిడ్డగా నిన్ను మార్చాను, కానీ సుమిత్ర బిడ్డను రోడ్డు పాలు చేశాను. ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. అంటే నా బిడ్డ జ్యోత్స్న కాదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు, ఆ విషయం ఇప్పుడు ఇంత గట్టిగా చెప్తున్నావేంటి అని చెప్పాను. కానీ చెప్పాలి చెప్పాలి, చెప్పు తీరాలి. ఎందుకంటే నా మనవడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడన్న విషయం తెలిసి నేనే ఎంతో తలడిల్లాను. నువ్వు వాడి సొంత అక్కవే కదా, నా దాసు కడుపున పుట్టిన దానివే కదా, మరి సొంత అక్కవయ్యుండి నీ తమ్ముడు జైల్లో ఉన్నాడు అంటే నువ్వు ఆ మాత్రం హెల్ప్ కూడా చేయలేకపోతున్నావా అని చెప్పనేసరికి అవును చెయ్యలేకపోతున్నాను, చేస్తే మళ్ళీ నువ్వు వాళ్ళతో మాట్లాడతావని, మీ ఇద్దరికీ లావాదేవీలు పెరుగుతాయి అన్న ఉద్దేశంతోనే కావాలనే నా తమ్ముడికి నేను హెల్ప్ చేయలేదు. ఇప్పుడు ఏమంటావు అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి కాశీగాడు హాస్పిటల్ పోలీస్ స్టేషన్లో ఉంటే జ్యోత్స్న హెల్ప్ చేయలేదని అత్తయ్య ఎందుకు కొడుతున్నారు అని చెప్పి అక్కడే నిలబడిపోయి చూస్తూ ఉంటుంది సుమిత్ర. ఏంటి చెప్పు, నాకు నా కొడుకుకి నా మనవడికి మధ్య ప్రేమ పెరుగుతుందని నా మనవడు జైల్లో ఉన్నాడన్న విషయం తెలిసి కూడా నువ్వు సైలెంట్గా ఊరుకున్నావా? నా మనవడు అక్కవే కదే, నా సొంత మనవడు అక్కవే కదా, నువ్వు నా సొంత మనవరాలువే కదా, మీ నాన్న నీకు ఫోన్ చేసి అడిగినా కానీ నువ్వు చెయ్యలేకపోయావా అని చెప్పనేసరికి గ్రాని నా తల్లిదండ్రులంటే సుమిత్ర దశరథే అనగానే మళ్ళీ చంప పగలగొడుతుంది. ఇంకొకసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను. నీ తల్లిదండ్రులు అంబుజవల్లి నీ తల్లిదండ్రులు కళ్యాణి, ఈ దాసు, వీళ్ళు మాత్రమే నీ తల్లిదండ్రులు, వీళ్ళు మాత్రమే నీ తల్లిదండ్రులు, అర్థమవుతుందా అనగానే గ్రాని నీకేమన్నా పిచ్చి పట్టిందా? అవునే పిచ్చే పట్టిందే, నేను ఏం తప్పు చేశానో నాకు ఇప్పుడు తెలిసింది. 25 సంవత్సరాల క్రితం సుమిత్ర దగ్గర ఉన్న బిడ్డను మార్చేసి నిన్ను తీసుకెళ్ళి పడుకోబెట్టడం నేను చేసిన పెద్ద పొరపాటు. ఆ పొరపాటు ఎంత పెద్దదో ఇప్పుడు నాకు బాగా అర్థమైందనగానే ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావని చెప్పాను. కానీ అవునే నిజమే మాట్లాడుతున్నాను. నా కొడుకుని అడిగి ఇంటి అసలైన వారసురాలు ఎవరో అన్న విషయం నేను తెలుసుకోవాలి. ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరో అని తెలుసుకుని తన కాళ్ళ మీద పడి క్షమాపణ కోరి తనను తీసుకొచ్చి సుమిత్ర దశరథుల ముందు నిలబెట్టి, తినే నీ కూతురు, నేను తప్పు చేశాను సుమిత్ర, 25 సంవత్సరాల క్రితం తప్పు చేశాను. నీ బిడ్డగా పెరగాల్సిన ఈ బిడ్డను కాస్త రోడ్డు పాలు చేసి నీ బిడ్డగా పెరగాల్సిన నా బిడ్డను కాస్త తీసుకొచ్చాను అని చెప్పి నేను చేసిన తప్పుని సర్దిద్దుకోవాలనే తప్పు చేశాను. కానీ ఇప్పుడు ఎలా జరుగుతుందేంటో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇంకా సుమిత్ర అయితే. ఏంటి ఏంటి చెప్పు అని చెప్పాను కానీ, ఏంటి ఇప్పుడు నీకేమొచ్చింది అని చెప్పాను కానీ, చెప్పాను కదా నా కొడుకుకు సహాయం చేయలేంది నువ్వు నా సొంత మనవరాలవైనా సరే నేను లెక్క చేయను అని చెప్పాను కానీ, నేను నీ సొంత మనవరాల్ని ఏమన్నావు? దాసు దగ్గరికి వెళ్తావా, దాసుని నిలదీస్తావా అనగానే అతను నీ తండ్రి అన్న విషయం మర్చిపోకు అని చెప్పనేసరికి అలాంటి పేదరికంలో ఉన్నవాడు నాకు తండ్రిగా అవసరం లేదు. ఇంకొక మాట, నువ్వు ఏం చేసినా ఎలా చేసినా దీపే నా కూతురు అన్న విషయం నాకు తెలియకుండా అయితే దాచలేకపోయావు. నాకు నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నిన్ను వదిలిపెట్టను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా చెయ్యొద్దు గ్రాని అని చెప్పాను కానీ, చేస్తానే, ఇప్పుడే వెళ్ళి నిలదీసి అడుగుతాను. ఏమని అడుగుతావు? అసలైన వారసురాలు గురించి అడుగుతావా? అడిగితే దాసు ఏం చెప్తాడు తెలుసా? దీపే ఇంటి అసలైన వారసురాలని చెప్తాడు. సుమిత్ర దశరథుల కూతురే దీపాని చెప్తాడు. అప్పుడు ఏం చేస్తావు అని చెప్పాను కానీ, ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను కానీ, నిజం మాట్లాడుతున్నాను. ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరో కాదు దీప. దీపే మా అమ్మకు మా నాన్నకి పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది పారిజాతం అయితే. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? దీప ఇంటి వారసురాలేంటి అనగానే, అవును గ్రాని, దీపే ఇంటి అసలైన వారసురాలు. నేను ఆల్రెడీ అదంతా కూడా చూసి అంతా కూడా తెలుసుకున్నాను అని చెప్పాను కానీ, ఏం తెలుసుకున్నావు అనగానే, దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పనేసరికి, మరి నాకెందుకు చెప్పలేదు అనగానే, నీకు నోటు దొరకదా ఎక్కువ కదా, ఎక్కడ వాగేస్తావేమోనన్న భయంతోనే చెప్పలేకపోయాను, నన్ను క్షమించు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళబోయేసరికి, ఆగవే, దీపే ఇంటి అసలైన వారసురాలైతే మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదే అనగాని, చెప్పాను కదా గ్రాని, నీకు చెప్తే నువ్వు నిజాన్ని బయట పెట్టేస్తావేమోనన్న భయంతోనే చెప్పలేదు. నిజానికి ఇంటి అసలైన వారసురాలు దీపే కాబట్టి దీపను అంతం చేయాలని చూశాను. ఈ ఇంటికి అసలైన వారసురాలు దీపే కాబట్టి దీప ఎక్కడ మా అమ్మకు దగ్గర అయిపోతుందో అని తనను చంపాలని చూశాను. ఈ ఇంటికి అసలైన వారసురాలు దీపే కాబట్టి ఈ రోజు కాకపోతే రేపన్నా సరే మా అమ్మకు దగ్గరైపోయి నేనెక్కడ దూరం అయిపోతానన్న ఉద్దేశంతోనే దీపను మా అమ్మ దృష్టిలో ఒక చెడ్డ దానిలా క్రియేట్ చేశాను. దీపే ఇంటి అసలైన వారసురాలు కాబట్టి నేను తనని చంపడానికి ప్రయత్నిస్తే తనే నన్ను చంపడానికి ప్రయత్నిస్తుందని మా అమ్మను నమ్మించాను. దీపే ఇంటి అసలైన వారసురాలు కాబట్టి దీపను శాశ్వతంగా బావ నుంచి దూరం చేయాలి అన్న ఉద్దేశంతో నా తండ్రిని నేను అంతం చేయడానికి చూశాను అనగానే ఎవరి గురించి అనగానే దశరథ్ గురించి అని చెప్పనేసరికి, అంటే దశరథ్ మీద అటాక్ చేయించింది అని చెప్పనగానే నేనే, బుల్లెట్ సరిగ్గా గుండెల్లోకి దూసుకుని వెళ్ళిపోయి ఉంటే ఈరోజు శవమై ఫోటోలో దండ వేసి ఉండేవాడు. అప్పుడు దీప జీవితాంతం జైల్లో పడి ఉండేది. శాశ్వతంగా బావా దీప ఇద్దరూ శాశ్వతంగా దూరం అయిపోయి ఉండేవారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అంటే అంటే దశరథ్ని చంపడానికి అని చెప్పాను కానీ అవును, నేనే దశరథ్ని చంపడానికి ప్రయత్నించింది నేనే, మనిషిని పెట్టి నేనే కాల్పించాను. దీప నా గురించి ఇంట్లో చెప్పేయడం కోసం ఆవేశంగా వస్తుంది. గౌతమ్ విషయం నాకు ముందే తెలుసని, తెలిసినా నేను నా దీపను చెడ్డదాన్ని చేయడం కోసమే ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నదన్న విషయం తెలిసి చెప్పడానికి వస్తుంటేనే ఇలా జరిగింది. నేను ఆవేశంలో ఉన్నాను కాబట్టి నా దగ్గర ఉన్న ప్లాస్టర్, నా దగ్గర ఉన్నవి అన్నీ కూడా తన దగ్గర ఆ ఆవేశాన్ని కట్టడి చేయడం కోసమనే నా దగ్గర ఉన్న గన్నను తీసుకొచ్చి దీప ముందు పెడితే దీప గన్న కాస్త తన చేతిలోకి తీసుకుని గౌతమ్ గురించి నిజాన్ని బయట పెట్టమని చెప్పింది. అదే అలుసుగా ఉన్న సమయంలో మనిషిని పెట్టి నేను చంపేయాలని అనుకున్నాను అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుమిత్ర కూడా అలాగే ఏడ్చుకుంటూ గదిలోకి వచ్చేస్తుంది. గదిలోకి వచ్చేసి ఎంతగానో ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు జ్యోత్స్నే తన కూతురని నెత్తి మీద పెట్టుకుని ఎంతో ప్రేమగా చూసింది కదా. అలాంటి కూతురు తన భర్త చంపేసి తన పసుపు కుంకాలు ఐదోతనాన్ని దూరం చెయ్యాలని చూసిందని తెలిసి తట్టుకోలేకపోతుంది సుమిత్ర. అది తన బాధంతా. దీప తప్పు చేయలేదు, దీప నా కూతురు అని చెప్పి వెంటనే గబగబా బయటకు వచ్చేద్దామని వచ్చేసేసరికి ఎదురుగా దశరథ్ కనిపిస్తాడు. దశరథ్ కనిపించడంతో దశరథ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మనం చాలా మోసపోతున్నామండి, చాలా మోసపోతున్నాం, మన ఇంటి అసలైన వారసురాలు అనగానే, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు, మన ఇంటి అసలైన వారసురాలు ఏంటి అనగానే, అవునండి మన ఇంటి అసలైన వారసురాలు ఎవరో కాదు, దీప, దీపే నా కన్న బిడ్డండి, జ్యోత్స్న నా కన్న బిడ్డ కాదు అని చెప్పాను. కానీ ఏ నమ్మకంతో అలా చెప్తున్నావు, మన కూతురు జ్యోత్స్నే కదా, చిన్నప్పటి నుంచి జ్యోత్స్ననే కదా మనం పెంచాము అనగానే, అదే మనం చేసిన తప్పు. గత 25 సంవత్సరాలుగా మన బిడ్డ దూరమైంది. మన బిడ్డ దూరమైనప్పటి నుంచి జ్యోత్స్న ఇంట్లో తిరుగుతుంది. అంటే మన బిడ్డ ఉండవలసిన స్థానంలో జ్యోత్స్న ఉంది. జ్యోత్స్న ఇంటి అసలైన వారసురాలు కాదు, దాసు కూతురు. దాసు కళ్యాణికి పుట్టిన కూతురే జ్యోత్స్న. పారిజాతం పిన్నిగా పారిజాతం అత్తయ్య చిన్నప్పుడే స్వార్థంగా ఆలోచించి తన బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టి మన బిడ్డను కాస్త చంపేమని చెప్పింది. కానీ ఆ బిడ్డ ఎక్కడుంది, ఎలా పెరుగుతుంది అనేది దాసుకు తెలుసు కాబట్టి దాసుని నిలదీస్తే నిజం బయటపడుతుందని దాసును కూడా అంతం చేయడానికి చూశాను అని చెప్పి మొత్తం విషయం చెప్పేసేసరికి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోతారు. నువ్వు ఇంత దుర్మార్గురాలివా అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఇదంతా కూడా దశరథకి చెప్తుంది కదా. దశరథ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నిజమే నేను చెప్పేది అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే మన అమ్మాయిని అర్జెంటుగా చూడాలండి, ఈ విషయం అర్జెంటుగా మామయ్య గారికి చెప్పాలి, మామయ్య గారికి చెప్పి తీరాలి. అసలు జ్యోత్స్న ఎలాంటి పని చేసిందో నిజం తెలియనప్పుడైతే వదిలేయచ్చు, కానీ దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసిన తర్వాత కూడా దీపను అంతం చేయాలని చూసింది చూశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నను క్షమించకూడదు. జ్యోత్స్న ఎంత పెద్ద తప్పు చేసిందో తనకు తెలియాలి. జ్యోత్స్నను ఎట్టి పరిస్థితుల్లో క్షమించను, అస్సలు క్షమించను అని చెప్పి ఇంకా సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి మామయ్య అని చెప్పాను కానీ ఏంటమ్మా సుమిత్ర అని చెప్పాను కానీ మీకు ఒక నిజం చెప్పాలి అని కానీ ఏంటమ్మా సుమిత్ర అని చెప్పనేసరికి మొత్తం విషయం చెప్పుకొస్తుంది. దీప చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం మీకు ఇప్పుడే తెలిసిందా? నేను ఇందాక మీతో మాట్లాడదామని వచ్చే సమయానికి మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడు నాకు అర్థమైంది దీపే ఇంటి అసలైన వారసురాలని అని చెప్పనేసరికి ఇంకా దీపను చూస్తావా అమ్మా సుమిత్ర అని చెప్పాను కానీ దశరథు శివనారాయణ అయితే దీపాన్ని పిలుస్తాడు. చెప్పండి అని చెప్పాను కానీ అండి ఏంటండి, నన్ను తాతయ్య అని పిలువు, నన్ను అమ్మ నాన్న అని పిలువు అని చెప్పాను కానీ ఇంకా కార్తీక్ చూసి ఎందుకు అలా పిలవమని అంటున్నారు అని చెప్పాను కానీ ఎందుకంటే అలా పిలవమని చెప్పేది నా సొంత మనవరాలివి కాబట్టే అని చెప్పాను కానీ తాతయ్య గారు అని చెప్పాను కానీ అవును దీప నువ్వే నా సొంత మనవరాలవన్న విషయం నాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి తాత అని చెప్పాను కానీ నీకు తెలిసినా నువ్వు నిజాన్ని బయట పెట్టలేదు కదరా. నేను ఎప్పుడైతే పారిజాతం వీళ్ళంతా మాట్లాడుకోవడం విన్నారో వెంటనే దాసును కలిసి దాసుని నిలదీస్తే దాసు అసలైన విషయం చెప్పేశాడు. ఈ విషయం దీపా కార్తికులకు కూడా తెలుసండి అని చెప్పనేసరికి నాకు చాలా కోపం వచ్చింది అనగానే చెప్దామని అనుకున్నాం తాత, కానీ మీరు నమ్మే స్థితిలో లేరు. ముందు మా మీద ఉన్న కోపాలన్నీ తొలగిపోవాలి. కోపం పోతేనే ప్రేమ బయటపడుతుంది. అందుకోసమనే కోపం పోవాలి అన్న ఉద్దేశంతోనే మేము నిజాన్ని చెప్పలేదు అంటూ మాట్లాడేసరికి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు ఉన్నా మేము ఎక్కడా గుర్తుపట్టలేకపోయాము. పారిజాతం ఆ బిడ్డ మీద ప్రేమ చూపిస్తుంటే నిజమే కదా, బిడ్డ మీద ప్రేమ చూపిస్తుంది అని చెప్పి అనుకున్నామే తప్ప అసలు ఆ బిడ్డ తన ఇంటి వారసురాలే అన్న విషయం తెలిసి ఇంత ప్రేమ చూపిస్తుంది అని తెలుసుకోలేకపోయాము అని చెప్పాను. కానీ ఇంకా ఈలోపు పారిజాతం, జ్యోత్స్న కిందకి వస్తారు. ఏమైంది తాత అని చెప్పనేసరికి ఎవరే నీకు తాత అని చెప్పాను. కానీ అదేంటి తాత అలా అంటున్నావు అనగానే నిజం తెలిసిపోయింది జ్యోత్స్న, మీ తాత కాదు నా తాత అన్న విషయం తాతయ్యకి తెలిసిపోయింది. నువ్వు ఈ పారిజాతం మనవరాలవన్న విషయం తెలిసిపోయింది. అది నేనే చెప్పాననుకుంటున్నావా? అస్సలు చెప్పలేదు. ఎందుకంటే నిజం నీ నోటితో బయట పెట్టించాలి అనుకున్నాము, కానీ ఎలాగా బయట పెట్టాలి, బయట పడాలి అని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి, నన్ను క్షమించండి అనగానే వద్దు పారిజాతం, నువ్వు చేసిన తప్పులు చిన్నా చితక తప్పులు కాదు. ఎప్పుడైనా చిన్న పొరపాటు చేస్తే క్షమించమని అడిగేసే హక్కు అధికారం నీకుంది. కానీ ఇప్పుడు నా కుటుంబానికి ఇంత అన్యాయం చేశావు, తీరని ద్రోహం చేశావు, ఎంతో బాధ పెట్టావు. అసలు నిన్ను వదిలిపెట్టకూడదు. నా బిడ్డను, నా మనవరాల్ని మా నుంచి దూరం చేసిన నిన్ను చంపేస్తాను అంటూ పారిజాతం పీక పట్టుకుంటాడు శివనారాయణ. నాన్న, వాళ్ళు చేసిన తప్పు మనెందుకు చేయాలి? వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళే వచ్చి కలెక్ట్ చేసుకుంటారని చెప్పి పోలీసులకి ఫోన్ చేస్తానని చెప్పి దశరథ్ కాస్త పోలీసులకి ఫోన్ చేస్తాడు. పోలీసులు ఇంటికి వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ ఈ చీటర్లిద్దరినీ అరెస్టు చేయండి అనగానే ఏంటి శివనారాయణ గారు, జ్యోత్స్న మీ మనవరాలే కదా అని చెప్పాను. కానీ తను నా మనవరాలు కాదు, తను నా భార్యే. కానీ తన కొడుకు బిడ్డను తీసుకొచ్చి నా మనవరాలుగా 25 సంవత్సరాల క్రితం మమ్మల్ని మోసం చేసింది. నా అసలైన వారసురాలు దీప, దీపే నా ఇంటి అసలైన వారసురాలు. వీళ్ళు అన్యాయం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు నా కళ్ళ ముందు కనిపించడానికి వీల్లేదు. గత 25 సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ అన్యాయం చేసి మా కుటుంబాన్ని మోసం చేస్తున్నారు అని చెప్పి శివనారాయణ అంటాడు. తాత నేనేం తప్పు చేశాను అని చెప్పాను, కానీ నువ్వేం తప్పు చేశావా? నీకు నిజం తెలియదు, ఎందుకంటే నువ్వు చంటి బిడ్డవు కాబట్టి నిన్ను మార్చే సమయానికి తప్పు నీది కాదు. పోనీ నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు ఇంటి వారసురాలు కాదు, దీపై ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం తెలిసిన తర్వాత అయినా సరే నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకున్నావా? నా మనవరాలిని చంపాలని చూసావు, నా మనవరాలిని నా కోడలు దృష్టిలో చెడ్డదాన్ని చేశావు. అంటే నువ్వు ఈ భోగభాగ్యాలు అనుభవించాలన్న ఉద్దేశంతోనే కదా నా మనవరాలికి అన్యాయం చేయాలి అన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇదంతా చేశావు. సో నువ్వు నా కుటుంబాన్ని మోసం చేశావు, మమ్మల్ని చీట్ చేశావు. ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరిని చీటింగ్ కేసులో అరెస్టు చేయండి అంటూ శివనారాయణ కాస్త ఇన్స్పెక్టర్కి చెప్తాడు. మరి దీప వీళ్ళిద్దరిని అరెస్టు చేయడాన్ని అంగీకరిస్తుందా, లేక ఆపి వాళ్ళు తప్పు చేశారు అంటే స్వార్థంతోనే చేశారు అని చెప్పి సమర్థించి వాళ్ళని ఇంట్లోనే ఉంచాలి అని చెప్పి కోరుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దీప సుమిత్ర కూతురన్న విషయం సుమిత్ర వాళ్ళిద్దరు మాటల ద్వారా తెలుసుకోవడమే కాకుండా ఇంట్లో వాళ్ళంతా కూడా తెలుసుకునేటట్టుగా సుమిత్ర చెయ్యాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.